Hello guys, welcome back to our channel. నేను మీ పర్వీన్. ఈరోజు నేను చాలా ఈజీ రెసిపీ అనమాట. ఇది ఫస్ట్ టైం చేసినా కూడా చక్కగా వచ్చే కేక్ అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, తక్కువ అంటే చాలా తక్కువ, రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో చేశాను అనమాట ఈరోజు. పర్ఫెక్ట్గా వచ్చింది గైస్. ఈ రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది మంచి చాక్లెట్ కేక్ అనమాట. చూడండి దీని టెక్స్చర్ ఎంత బాగుందో, పట్టుకుంటేనే మెత్తగా తొనిగిపోతుంది, అంత బాగా వచ్చిందనమాట ఈ కేక్. సో రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ టైం కేక్ బేక్ చేస్తున్న వాళ్ళైనా కూడా సింపుల్గా చేసే రెసిపీ గైస్. అయితే చూడండి, ఇంగ్రీడియంట్స్ రెండే రెండు బిస్కెట్ ప్యాకెట్స్ అనమాట. నేనైతే బ్లాక్ Bourbon biscuit ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇది ఒక్కొక్కటి టెన్ టెన్ రూపీస్ అనమాట. ఇవి నాలుగు ప్యాకెట్స్ తీసుకున్నాను. ఈ కేక్ హ్యాపీగా సిక్స్ టు సెవెన్ మెంబర్స్ ఈజీగా తినేయొచ్చు అనమాట. పెద్ద పెద్ద పీసెస్ వస్తాయి. అయితే ఒక ఈనో ప్యాకెట్ తీసుకున్నాను. అయితే నెక్స్ట్ ఈ బిస్కెట్ అన్నిటిని కూడా చూడండి, ఒక మిక్సర్ జార్ తీసుకొని చక్కగా ఇట్లా రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చాలా ఫైన్ పౌడర్గా మనం బ్లెండ్ చేసేసుకుంటాము. ఇప్పుడు ఈ పౌడర్ని మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అసలు నేను లోపల క్రీమ్తో పాటే వేసేస్తున్నాను, చాక్లెట్ కేక్ కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది. మీరు ఇష్టం లేకపోతే మీరు సపరేట్ చేసేసి పైన కోటింగ్ లా కూడా వేసుకోవచ్చు అనమాట. ఆ క్రీమ్ని కొంచెం మిల్క్ వేసి కలుపుకొని, కానీ అదంతా నేను చేయట్లేదు. అయితే ఈ బిస్కెట్ని క్రీమ్తో పాటే వేసేసుకోవాలి. చూడండి చక్కగా ఫైన్ పౌడర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాం. కేక్ బేక్ చేయాలంటే ఖచ్చితంగా ఒవెన్ ఉండాల్సిందే, లేకపోతే మనము చాలా ఇంగ్రీడియంట్స్ వేయాల్సి వస్తుంది, అవన్నీ మన దగ్గర ఉండవు కదా అని ఇలాంటి భ్రమల్లో మాత్రం ఉండదు గైస్. సింపుల్గా ఈ బిస్కెట్ ప్యాకెట్స్తో ఏ బిస్కెట్ ప్యాకెట్స్ అన్నా తీసుకోవచ్చు మీరు. నేనైతే ఇది తీసుకున్నాను. సో ఇప్పుడు ఈ పౌడర్ని సపరేట్గా వేరే బౌల్లో వేసేసుకున్నాము. అండ్ నెక్స్ట్ చూసారా, ఒక టీ గ్లాస్ అనమాట. ఇది కాచి చల్లార్చిన పాలు అనమాట. వీటిని వేసేసి చక్కగా కలిపేసుకోవాలన్నమాట. మంచి అరోమా వస్తుంది మిల్క్ వేస్తుంటే. సో ఈ టీ గ్లాస్తో వేసాను మిల్క్, ఇంకొంచెం పట్టాయి నాకు, ఒక టూ టేబుల్ స్పూన్స్ ఎక్స్ట్రా అనమాట. ఇప్పుడు కొంచెం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఈనో ప్యాకెట్ అనమాట. మీ దగ్గర ఈనో అయితే ఈజీగా దొరికేస్తుంది కదా, బేకింగ్ పౌడర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. చూడండి ఈనో మీద నేను కొంచెం పాలేసాను, భలే పొంగింది చూడండి. చక్కగా ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. అసలు చాలా ఎంత బాగా కలిపితే అంత మంచిది అనమాట. మరీ టైట్ గా కూడా కలపొద్దు, మరీ లూజ్ గా కలపొద్దు. చూడండి టీ గ్లాస్ తో వేసాను, నాకు ఇంకొంచెం పట్టాయి అనమాట, ఒక టూ టేబుల్ స్పూన్స్, కానీ సరిపోతాయి అనమాట. మీరు ఇలా టెన్ రూపీస్ ప్యాకెట్స్ తీసుకున్నట్లయితే నాలుగు ప్యాకెట్స్ కి ఒక్క టీ గ్లాస్ మిల్క్ అనమాట, కాచి చల్లార్చిన పాలు. సో చూడండి మంచిగా అసలు ఇది చూస్తుంటేనే అసలు ఒక చాక్లెట్ నేనే చేస్తున్నానేమో అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. చూడండి చక్కగా వచ్చేసింది. జనరల్ గా కేక్ ప్రిపేర్ చేస్తున్న ఫీలింగ్ మనకు రావాలంటే ఇలా బెలూన్ విస్కర్ ఉంటే వస్తుంది అనమాట ఫ్లేవర్, మనకి మంచి ఫీలింగ్ వస్తుంది. అండ్ అయితే నెక్స్ట్ ఒకవేళ మీ దగ్గర లేకపోయినా బెలూన్ విస్కర్ మీరు ఏం చేయొచ్చు అంటే, ఫోర్క్ ఉంటుంది కదా మన ఇంట్లో, నూడిల్స్ స్పూన్, దాంతో అయినా మీరు ఇలా కలిపేయచ్చు అనమాట. అయితే మనము ఇది పక్కన పెట్టేసుకుంటున్నాం ఈ బ్యాటర్.
ఇప్పుడు మందపాటి గిన్నె తీసేసుకొని ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట. మనము ఒక స్టాండ్ లాగా దానిలో పెట్టేసుకొని మూత పెట్టేసేసి ఒక్క ఐదు నిమిషాలు సరిపోతుంది గైస్, ఐదు నిమిషాలు మాత్రమే. అయితే అది ప్రీ హీట్ అయ్యేలోపు చూడండి, మీ ఇంట్లో ఏ గిన్నె ఉన్నా తీసుకోవచ్చు, లంచ్ బాక్స్ కానీ ఇంకా ఎలాంటివైనా స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, ఏ గిన్నెనా తీసుకోండి, మీ ఇష్టము. అయితే ఒక్క టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దాంట్లో ఆయిల్ వేసుకున్న తర్వాత చక్కగా చేతులతోనే మొత్తం కలిపేసుకోవాలన్నమాట. దాన్ని మొత్తం దాన్ని మొత్తం అప్లై చేసేయాలి. నెక్స్ట్ ఏం చేస్తారంటే మైదా పిండి కానీ లేకపోతే గోధుమ పిండి కానీ తీసుకొని ఇట్లా మనం డస్టింగ్ చేస్తామన్నమాట. చూడండి ఇలా అన్నమాట, మొత్తం అది అంటుకోవాలన్నమాట ఆ నూనెకి మొత్తం కోటింగ్ లాగా. ఎందుకు ఇదంటే బటర్ పేపర్ మనం యూస్ చేయట్లేదు ఇక్కడ. సో బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కింద పెడతారు, కానీ అవసరం లేదు, నేను తీసుకోవట్లేదు బటర్ పేపర్. సో ఈ ప్రాసెస్లో అన్నమాట. ఇప్పుడు ఇలా డస్టింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పౌడర్ ఉంటే దాన్ని పడేయాలన్నమాట, పక్కన పడేసేసి ఇప్పుడు మన బ్యాటర్ మొత్తాన్ని దీనిలోకి షిఫ్ట్ చేసుకొని గట్టిగా ఇలా రెండు మూడు సార్లు గట్టిగా కొట్టాలన్నమాట కింద. అప్పుడు బబుల్స్ ఏమీ ఫామ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. సో ఐదు నిమిషాలు మనం ముందే వేడి చేసేసాం కదా ఇట్లా ఖాళీ గిన్నెని. చూడండి కరెక్ట్గా ఐదు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మనము రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ ఉంది కదా, ఆ గిన్నెని మనం దీంట్లోకి పెట్టేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కానీ లేకపోతే లో ఫ్లేమ్లో కానీ twenty to twenty five minutes wait చేయాలి గైస్ ఎగ్జాక్ట్గా. కానీ మనం నేనైతే లో ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి నాకైతే థర్టీ మినిట్స్ పట్టిందనమాట. సో చూడండి ఇప్పుడు ఈ మూత తీసే టయానికి ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. చూడండి ఫిఫ్టీన్ మినిట్స్లోనే మధ్యలో కొంచెం పచ్చిగా ఉంది, సైడ్స్ మొత్తం కుక్ అయిపోయింది. చూడండి ఇది ఎగ్జాక్ట్లీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత అనమాట. చూడండి చక్కగా పొంగింది. మనము బేకింగ్ పౌడర్ ప్లేస్లో ఈనో వేసాము, ఫ్రూట్ సాల్ట్ అంటారు. సో అసలు చూడండి ఎంత చక్కగా పొంగిందో. ఇప్పుడు థర్టీ మినిట్స్ అయింది గైస్. చూడండి నేను నైఫ్తో కానీ లేకపోతే మీ దగ్గర టూత్ పిక్ ఉంటే టూత్ పిక్తో కానీ ఇలా టెస్ట్ చేయాలి. చక్కగా బేక్ అయిపోయింది అనమాట, లోపల వరకు మెత్తగా కుక్ అయిపోయింది. చూడండి ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలన్నమాట. ఫ్యాన్ కింద కానీ లేకపోతే ఏదన్నా తడి క్లాత్ ఉన్నా దాని మీద పెట్టేసుకున్నారనుకోండి ఈజీగా మనకి చల్లారిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇలా ప్లేట్ ఇలా ఒక ప్లేట్ తీసేసుకొని ఇంకా మనం కేక్ని బయటికి తీసేస్తాము. చూడండి చక్కగా ఎక్కడ అంటుకోకుండా మనము పిండి రాసాం కదా కింద నూనె రాసేసి, అందుకే చక్కగా అంటుకోకుండా వచ్చిందనమాట. చూడండి గైస్ పర్ఫెక్ట్గా వచ్చింది కేక్. ఇంకా దీని మీదకి ఏ చాక్లెట్ క్రీము చాక్లెట్ ఏమీ అవసరం లేదు. చక్కగా మంచిగా ఇలాగే కేక్ కట్ చేసుకొని హ్యాపీ బర్త్డే సాంగ్ పాడేసుకొని చక్కగా తినేయండి గైస్. అంతే. ఎలా అనిపించింది ఈ రెసిపీ మీకు? చాలా సింపుల్గా ఉంది కదా. ఫస్ట్ టైం చేసినా కూడా భయపడకుండా చేయండి, ఈ ప్రాసెస్లో పర్ఫెక్ట్గా వస్తుంది కేక్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. అయితే ఈ కేక్ని మీరు కూడా ఎంజాయ్ చేసేయండి మాతో పాటు. ఈ రోజుకి ఇంతే గైస్, మళ్ళీ ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Bye bye.